తలింతో వచ్చిన పదిహేను బాడీస్ ఆల్రెడీ కరాచీకి షిఫ్ట్ చేశారు కురేషికి తెలిసిందే కురేషి మైండ్ని రీచ్ చేయడం చాలా కష్టం వాడి పంచలేని తెలుసా ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్ कुरेशी अकड़ अब्दुल सलीम नौर तरस्ते हम जरूरत तो नहीं कुते चीफ मैं ऐसा है अब तलवारी प्राणम की ट्रेनिंग है सुन्दे बट कुरेशी अफसर माय थे प्राण आलू डिस्को आटाने की गुड़ा ट्रेनिंग स्टार्ट हो समझे इंडिया वाले शायद भूल गए कि मैं कौन हूं विन्नु लो वन घंटे ఎలా ఉంటుందో మళ్ళీ పరిచయం చేస్తా అదే అంటే ఈ మధ్య అందరూ బ్యాంక్ లో లోన్ తీసుకుని లండన్ పారిపోతున్నారు కదా బ్యాంక్ మేనేజర్ భయపడుతున్నాడు ఇల్లు వాకిలు మొదలు పెట్టి నేను ఎక్కడికి వెళ్తాంలే లే హా మే బిన్ గూడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సర్ హై హై మయా హై బరత్ హై హై రాఘవ్ ఆఫ్టర్ సో మెనీ డేస్ సర్ మీరెవరు సార్ నా సీట్లో కూర్చున్నారు సార్ నన్ను ఈ బ్యాంక్ లో మేనేజర్ అంటారు తెలిసిన వాళ్ళు బొక్క పరమేశ్వరరావు అంటారు పిల్లలు నానా అంటారు పెళ్ళం ఎరా అంటారు అదే ఫాదర్ మదర్ ఎరా అంటారు చాలా డీటెయిల్స్ ఇంకా ఏమైనా కావాలా సారీ సార్ మీరు ఇక్కడ నా సీట్లో ఏం చేయమంటావు ఏం చేయమంటావు నా ముప్పై సంవత్సరాల సర్వీస్ లో ముప్పై రోజులు లీవ్ పెట్టి ఉంటా నీ మూడు సంవత్సరాల సర్వీస్ లో మూడు వందల అరవై ఐదు రోజులు లీవ్ పెట్టావు అసలు నిన్ను కదా అనాల్సింది నీకు స్పోర్ట్స్ కోటాలో జాబిచ్చారు చూడు వాళ్ళని వాళ్ళనాలి మీకేమో లీవ్ ఇవ్వమంటారు నన్నేమో నీ జాబ్ కూడా చేయమంటారు ఎట్లా చావడం అంటే ఒక ఇంపార్టెంట్ ఫుట్బాల్ మ్యాచ్ ఆడటం కోసం వెళ్ళాను సార్ అదేదే నువ్వు ఇలా చెప్పిన ప్రతిసారి ఫ్రెండ్స్ ని ఫ్యామిలీ మెంబర్స్ ని తీసుకొచ్చి టీవీ ముందు కూర్చోబెడతాను అక్కడ మ్యాచ్ వచ్చింది కానీ నువ్వు కనపడవే ఏమయ్యా నువ్వు ఎప్పుడైనా చూసావా లేదు సార్ అది అది కాదు సార్ కోచ్ కెప్టెన్ కలిసి తొక్కేశారు సార్ ట్వెల్త్ మ్యాన్ అని చెప్పి బెంచ్ మీద కూర్చోబెట్టారు సార్ పోనీ ప్లేయర్స్ ఎప్పుడైనా మంచి నిలనిచ్చావా సార్ నేను ప్లేయర్ ని సర్వర్ కాదని చెప్పాను సార్ అదిగో చూడు ఈగోనే వద్దని చెప్పింది ప్లేయర్ అన్న తర్వాత అన్ని పనులు చేయాలి ఓకే సార్ అట్లయితే నెక్స్ట్ మ్యాచ్ లో ఓటర్ ఇస్తాను సార్ అంటే నెక్స్ట్ మ్యాచ్ కూడా ఆడవా నువ్వు సర్లే ఇందులో ఉన్న అందరికి ఫోన్లు చేయి లోన్ కట్టన సార్ కరెక్ట్ టైం కట్టిన అంటే వాళ్ళ అలా వదిలేసేవనుకో బ్యాంకులు మర్చిపోతారు నువ్వు గేమ్ మర్చిపోయినట్టు సార్ ఇందులో ఏ నెంబర్లు ఉన్నాయి కనీసం ఐదు వందల మందిని ఇవాళ సాయంత్రం లోపు అప్లోడ్ చేయవే సార్ వెయ్యి మందికి మిస్ కాల్ ఇవ్వడానికి సాయంత్రం అవుతుంది ఇంకా లోన్ నువ్వు గ్రౌండ్ లో బెంచ్ మీద కూర్చోడానికి నెల రోజులు లీవ్ పెట్టడం కాదు వచ్చిన మొదటి రోజు ఎంత మందిని అప్లోడ్ చేసావు అనేది ఇంపార్టెంట్ నీ కోచ్ కెప్టెన్ లాగా నేను దుర్మార్గుడు కాదయ్యా ఈ మ్యాచ్ లో నువ్వు ఒకటే ప్లేయర్ కుమ్మే అంతే సార్ ఇదా వెయ్యి మంది ఫైలే కదా అవును గారు ఇందులో మినిమం ఐదు వందల మందిని అప్లోడ్ చేసామని అడిగాడా మీకెలా తెలుసు మీ కుర్చీ ఖాళీగా ఉంటేనే మా అందరికి ఫైల్ ఇచ్చి కూర్చోబెట్టాడు అదేంటని అడిగితే టీమ్ స్పిరిట్ అన్నాడు అంటే వీళ్ళందరూ మీరు ఆల్రెడీ కాల్ చేశారనమాట చేశాం ఏమన్నారు తిట్టారు తిట్టారా కొంతమంది అయితే బూతులు కూడా తిట్టారు అయితే మీరేం చేశారు ఫోన్ ఉన్నాయి కదా దులిపేసుకున్నాం అయితే ఇప్పుడు మేకేకర్నా అదే పని మళ్ళీ చేయాలి హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బీడీ నుంచి మాట్లాడుతున్నాను మీకు పర్సనల్ లోన్ హోమ్ లోన్ గోల్డ్ లోన్ ఏమైనా సిన్ గారు ఇప్పటి ఆడాలి మరి ఓపెన్ అయిపోయారు అండి నెక్స్ట్ కాల్ చేయండి క్లోజ్ చేద్దాం హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బిడి నుంచి మాట్లాడుతున్నాను ఓన్లీ బీ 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 ప్లజ్ దాటా హోన్ సిన్ గారు చూడండి రామకృష్ణ గారు మనకి రెండే ఆప్షన్స్ ఉన్నాయండి మొదటిది దులిపేసుకోవడం రెండోది దులిపేటమే ఫస్ట్ది కష్టమైనప్పుడు ఇప్పుడు రెండోది చేసేయండి రచ్చిపోండి రివర్సా ఏమండి

ఏం చేస్తారు ఏం చేస్తారు ఏంటి లిమిట్స్ ఏంటి క్రాసింగ్ లిమిట్స్ అవసరమైతే అయితే కూడా క్రాస్ చేస్తా అదే నా డ్యూటీ ఏంటి ఏంటి కాకపోతే ఏంటే అంట ఏంటంట నేను మరీ ఇంత సెన్సిటివ్ గా ఉంటే నన్ను ఎక్కేస్తారని నా ఫ్రెండ్ పీతల్ సీన్ గారు చెప్పారు నా పక్కన ఉన్నారు తెలుసా ఏంటి ఫినిష్ ఏంటి ఫినిష్ చేస్తావు ఏంటంట రామకృష్ణ గారు ఏ సీన్ గారు ఎలా ఇచ్చాను అంతా బానే ఉందండి గొడవ మధ్యలో ఇంటి పేరుతో సహా నా పేరు ఎందుకు చెప్పారండి టీమ్ స్పిరిట్ సార్ ఇంకా నయం వశిష్ఠ గోత్రం అని చెప్పలేదు ఈసారి చెప్తాను సీన్ గారు ఫుట్బాల్ ఆడేస్తాను ఎక్స్క్యూస్ మీ మేనేజర్ క్యాబిన్ ఇక్కడ థ్యాంక్ యూ కత్తిలో ఉంది కదా రాం గారు కత్తులు ప్లేళ్ళు మనకెందుకు లేని గారు కోసుకుపోతాయి ఏమహత రామకృష్ణ గారు మనోడు తండూరి కోల్లాగా అయిపోయాడు రాంగ్ సైడ్ రబ్ చేసి ఉంటాడు మనోడికి ప్రోగ్రామ్ మేడం రండి ఇడిగో మేడం మీరు అడిగిన రామకృష్ణ ఇతనే హలో ఫోన్ లో నన్ను ఏమే ఏంటి అన్నది నువ్వేనా అవును ఆయనే అయితే ఇప్పుడు ఏంటి థాంక్యూ ఫర్ యువర్ సపోర్ట్ సీన్ గారు టీమ్ స్పిరిట్ అండి ఏంట్రా స్పిరిట్ లిక్కరు మిస్టర్ మేనేజర్ మేడం ఇవాల సాటర్డే క్లోజింగ్ టైం కాబట్టి వదిలేస్తున్నా మండే మార్నింగ్ టెన్ థర్టీ కల్లా నా మొత్తం అకౌంట్స్ క్లోజ్ చేసి యాక్సెస్ బ్యాంక్ కి మార్చేయండి అయ్యో ఆవేశం ఏ డెసిషన్ తీసుకోవద్దు మేడం నైట్ కూర్చొని తగ్గేస్తూ కూల్గా ఏసీ వేసుకొని కూల్గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి మేడం అంటే ఏంటి లోన్ ఎప్పుడు తీసుకోలో వీడు చెప్తాడు డెసిషన్ ఎప్పుడు తీసుకోలో నువ్వు చెప్తావా నాకు అయ్యో నా ఉద్దేశం అది కాదు మేడం ఏంటి సార్ ఆమెను బతుమల్తారు మన బ్యాంక్ లో ఉన్న సతకోటి ఎంటికల్లో ఒక ఇంటికి ఇవిడి అమ్మ నువ్వు లాంచ్ నన్ను బెంట్రు కంటావా అంటాము అయితే ఏంటంట రాంకృష్ణ గారు టీమ్ స్పిరిట్ అండి ఆ సెకండ్ ఏంట్రా ఆ నవ్వులేంటి మేనేజర్ మేడం మండే 10:30 కి యాక్సిస్ బ్యాంక్ నుంచి అకౌంట్స్ హ్యాండ్ ఓవర్ చేసినట్టు కాల్ రాకపోతే నేను కన్జ్యూమర్ కోర్టులో ఉంటాను నువ్వు నటి రోడ్డు మీద ఉంటావు గుడ్ బై ఓకే ఓకే బై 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 ఎల్ల ఎల్ల చాలా మంది న్యూస్ ఏంటి బ్యాంక్ లోనే ఉంటారు ఎల్ల ఎల్ల బ్యాంక్ లో కోటి వెంట్రుకలు ఉంటాయి ఈ బ్యాంకు కి ఆవిడ ఒక్కటే వెంట్రుక అసలు ఆ వెంట్రుక చిచి ఆవిడ అకౌంట్స్ కోసం అన్నయ్య ఈ బ్రాంచ్ ఓపెన్ చేసింది ఆవిడ ఏమన్నా పెద్ద పుడింగ పుడింగ ఐశ్వర్య మ్యామ్ ఐశ్వర్య రాయ్ కాదు కదా ఆవిడ కంటే ఎక్కువ బ్లూ కార్ట్ ఇండియాకే మేనేజ్‌మెంట్ హెడ్ మీకు విషయం తెలుసా మేడం తలుచుకుంటే ఆవిడే ఒక బ్యాంక్ పెట్టేయగలదు అయితే రిజర్వ్ బ్యాంక్ అటమనడ సోతం ఈ నోటు దొలై వద్దండి ఇదంతా నాకు తెలియదు ఆవిడ ఒక రోజు నాకు అదే ఒకరోజు మీ ఇద్దరికి ఇస్తాను ఆవిడ అకౌంట్స్ అన్ని ఈ బ్యాంక్ లో ఉండేలా చూడాలి లేకపోతే మీ ఇద్దరు ఈ బ్యాంక్ లో లేకుండా నేను చూస్తా